గచ్చిబౌలి గౌరిదొడ్డి భాగ్యనగర్ తెలంగాణ నాన్ గెజిటెడ్ ఆఫీసర్ మ్యూచువల్ ఎయిడెడ్ కోఆపరేటివ్ హౌసింగ్ సొసైటీలు ఉద్యోగులు నిరసన తమకు కేటాయించిన స్థలాన్ని ప్రైవేట్ వ్యక్తులు తమది అంటూ స్థలం కబ్జాకు యత్నిస్తున్నారని గచ్చిబౌలి గౌరిదొడ్డి వద్దకు భారీగా వచ్చిన ఉద్యోగులు మరి సుప్రీంకోర్టు ఆర్డర్ అంటారు నాకు పెద్దలు వినిస్తుంటానన్నా సుప్రీంకోర్టు ఆర్డర్ టూ థౌసండ్ ఇచ్చారు ఏమి ఇచ్చారల్లా ఈ ల్యాండ్ గోపన్నపల్లి ల్యాండ్ ఏదో సంబంధించింది హెచ్సిఎల్ వాళ్ళు ప్రభుత్వం నువ్వు పెట్టుకోండి లేదా సూసైడ్ కన్నా పచ్చాడు కానీ ప్రైవేట్ వ్యక్తులు అప్పటి చెప్తే మాత్రం నా తల్లి సాక్షి చెప్తున్నా ఇక్కడైనా బొందైత బొంద పెట్టండి మీరు తెలియజేసుకుంటూ ఎక్కువ మాట్లాడలేకపోతున్నా మేము వచ్చే గట్టి చెప్పండి ఇది స్పెషల్ బాడీ స్పెషల్ జనరల్ బాడీ మీటింగ్ పరిస్థితి ఇప్పుడు కూడా వింటాం కానీ ఇంట్లో ఏంచి జాగా పోకుండా చూసే బాధ్యత మీది ఒకళ్ళు ఏంచి జాగా ఇంట్లో కదితే మాత్రం నా కన్న తండ్రి గాది మార్గంగా ఇది అప్పుడు మా సిరాన్ని చెప్పినాడు అవసరం ఇక్కడ అక్కడ ఎట్లేసి కూర్చున్నాం ఇది మన భూమి ఎక్కడైనా ఎట్లేసుకుంటాం వాళ్ళకి రిజిస్ట్రేషన్ ఉందా ఏమున్నది ఇలా కలెక్టర్ గారిని అడిగిన రాష్ట్రానికి మనకు మాట్లాడదాం ఇలా స్టార్ట్ అయింది ఈ కార్యక్రమం స్టార్ట్ చేసినాం ఇది అంతమయ్య నర్సీరావు అన్నట్టు లేనే లేడు రికార్డులు అని ప్రభుత్వం నివేదించారు మరి ఆ ల్యాండ్ హైకోర్టులో స్టేటస్ ఉంది నాట్ అన్ని థర్డ్ పార్టీ అంటే ఎవరికి ల్యాండ్ ఇవ్వకూడదండి మరి మన కళ్ళ మన ఉజయనగర్ మాట్లాడుకుంటున్నా అందరికీ నమస్కారం కాబట్టి వర్షం వస్తారు కాబట్టి ఒక టెంట్ రేకులు వేసుకొని ఇక్కడ ఒక సుమారు ఒక ఐదు వందల మంది కెపాసిటీని మనం షెడ్యూల్ వినిపించుకునే విధంగా స్పెషల్ పార్టీ జిల్లా మిటీ తీర్మానం చేసుకోవచ్చా Thank you.